దాచేపల్లి మండలం పెదగార్లపాడులో 1వ తారీఖున జరిగిన మహిళా హత్యపై గురజాల డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు డీఎస్పీ. మృతురాలు దాచర్ల పూర్ణమ్మ 1వ తారీఖున పెన్షన్ తీసుకునేందుకు 31వ తారీఖు గుంటూరు నుండి వచ్చిందని తెలిపారు. తొలుత తమ్ముడు ఇంటికి వెళ్లిన పూర్ణమ్మ అనంతరం పెదగార్లపాడుకు వచ్చింది. తమ్ముడు వినుకొండ లచ్చయ్య గొర్రెలమ్మి 4.5 లక్షలు దాచిపెట్టాడు. అయితే వాటిలో ₹1,00,000 మిస్ అయ్యాయని తెలిపారు.
ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ పెదగార్లపాడు వస్తుంది. 1వ తారీఖున పెన్షన్ తీసుకున్న తర్వాత మనకి 2వ తారీఖు తెల్లవారుజామున 8 గంటలకి గోవింద్ శ్రీనివాసులు అనే ఇంటి పక్కన ఉన్న నేబర్ చూసి తన అడాప్టెడ్ పీసీ అయిన హెడ్ కానిస్టేబుల్ సైదులకి ఫోన్ చేసి చెప్తాడు. ఇన్ఫర్మేషన్ రావంగానే ఫస్ట్ సీన్లోకి ఎస్ఐ వెళ్ళి వెంటనే సీన్ సెక్యూర్ చేసుకుంటాడు. తర్వాత సిఐ, ఆ తర్వాత నేను కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వెంటనే ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత ఎస్పీ సార్ కూడా, ఆనరబుల్ మన శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ సార్ కూడా వచ్చున్నారు. అది వచ్చి సీన్ మొత్తం చూసుకుని సార్ గైడెన్స్ ఇచ్చారు. వెంటనే మేము ఒక క్లూస్ టీమ్స్ని, ఫారెన్సిక్ టీమ్ మంగళగిరి నుంచి, డాగ్ స్క్వాడ్స్ని కూడా పిలిపించాము. ఆ తర్వాత వెంటనే ఒక 2 టీమ్స్ కింద ఫామ్ చేసి ఒక టీంనేమో సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేయడానికి పెట్టున్నాము, ఇంకో టీంని టవర్ డమ్ కలెక్ట్ చేసి సిడిఆర్ అనాలిసిస్ పెట్టున్నాము. మనకి ఆ రోజు కేసు రిజిస్టర్ చేసాము. రిజిస్టర్ చేసిన తర్వాత ఇంక్వెస్ట్ ప్రాసెస్ అంతా జరుగుతుంది. సో మాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒకళ్ళు టీవీఎస్ ఎక్సెల్ తీసుకొని వెళ్ళారు ఆ టైంలో అని మూమెంట్ మాకు లోకల్ ఇన్ఫార్మెంట్స్ దగ్గర ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మేము సీసీ ఫుటేజ్ అనలైజ్ చేయడం స్టార్ట్ చేసాము. మాకు సీసీ ఫుటేజ్లో 1:53 PMకి ఒకళ్ళు టీవీఎస్ ఎక్సెల్తో ఆ వీధి నుంచి రిట్రీట్ అవుతున్నట్టు కనిపించింది. ఆ పర్సన్ ఐడెంటిఫై చేస్తే అది ఎవరంటే ఈ డిసీజ్డ్ వల్ల బ్రదర్ వినుకొండ లచ్చయ్య. సో ఈ ప్రాసెస్ జరుగుతుంది, ఇంకా దహన సంస్కారాలు ఈ కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ వాచ్ పెట్టుకొని ఉన్నాము. ఈ కార్యక్రమాలన్నీ జరిగిపోయిన తర్వాత బాడీని వాళ్ళకి అప్పగించేసిన తర్వాత మేము అక్యూజ్డ్ని తీసుకొని కస్టడీలోకి అడిగాం. తను ఇంట్రాగేట్ చేసిన తర్వాత తను తన స్టోరీ మొత్తం నరేట్ చేశాడు. ఏమంటే వీళ్ళిద్దరికీ ఇంతకుముందు గొర్రెలు జీవాలు అమ్మిన దగ్గర ఒక 4.5 లక్షల చిల్లరి ఆయనకు వస్తే ఆ డబ్బులు ఆయన ఇంట్లో పెడితే ఒకరోజు వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి 1 లక్ష రూపాయలు మిస్ అవుతుంది. మిస్ అయిన దగ్గర నుంచి ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో తరచుగా అడుగుతానే ఉన్నాడు, ఆ 1,00,000 రూపాయలు నువ్వే తీసావు, ఇవ్వు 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 అని. తను డినై చేస్తానే ఉంది, నేను తీయలేదని చెప్పేసి ఉంది. అది లోక్ అదాలత్లో మన లాస్ట్ క్వార్టర్ లోక్ అదాలత్లో కూడా పోయి ఉంది. దీని మీద అయితే ఒక కేసు ప్రీవియస్గా ఒకటి ఉంది, యాంటిసిడెంట్స్ ఉన్నాయి దీనికి.
ఇప్పుడు ఇతనేనా ఇంకెవరైనా ఉన్నారు సార్? ఏమన్నా మీ అనుమానం?
లేదు, క్లియర్ కట్గా ఇతనే. అది కూడా ఈ మనీ డిస్ప్యూట్ వల్ల మోటివ్ వచ్చేసి అదే మనీ. కాకపోతే ప్రీ ప్లాన్డ్గానే దగ్గరలో ఉన్న కోడ్ తీసుకొని హెడ్ మీద హిట్ ఇచ్చున్నాడు.